వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ ఆధ్వర్యంలో ఎంజీఎం సెంటర్లో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పసిపాపను కుక్కలు తినివేయడం, పీకివేయడం బాధాకరం అనిపించింది అన్నారు. మౌలిక సదుపాయాలపై శ్రద్ధ చూపకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని, వెంటనే ఎంజీఎం సూపరింటెండెంట్ను బర్తరఫ్ చేయాలని, జరిగిన సంఘటనను మా దగ్గర కాదంటూ దాటవేస్తున్నాడని, కాబట్టి సూపరింటెండెంట్ను వెంటనే బర్తరఫ్ చేసి కొత్త సూపరింటెండెంట్ను అపాయింట్ చేయాలని కోరారు. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో కూడా సౌకర్యాలు కల్పించాలని, ఎంజీఎంలో సీసీ కెమెరాల మరమ్మతు చేయించి వినియోగంలోకి తేవాలని సూచించారు. ఇలాంటి ఘటనలను పునరావృతం కాకుండా చూడాలని, లేదంటే బీఆర్ఎస్ నుండి సంబంధిత సంఘటనలపై నిరసనలు, ధర్నాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో deputy mayor Rizwana Shamim Masood, corporator Diddi Kumaraswamy, Marupalla Ravi, మాజీ కార్పొరేటర్ కుందారపు రాజేందర్, డివిజన్ అధ్యక్షులు, డివిజన్ ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వద్దురా పాలన, వద్దురా పాలన, జై తెలంగాణ. ఎంజిఎంలో ఉన్నటువంటి మౌలిక వసతులను వెంటనే, ఎంజిఎంలో ఉన్నటువంటి మౌలిక వసతులను వెంటనే. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్తంభించిపోయింది. ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఎంజిఎం హాస్పిటల్లో ఉత్తర తెలంగాణలోనే పెద్ద దిక్కుగా ఉన్న ఈ హాస్పిటల్లో అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, స్థానిక శాసనసభ్యురాలు, ప్రస్తుత మంత్రి ఎవ్వరు కూడా పట్టించుకోకుండా ఈ ఎంజిఎంను గాలికి వదిలేసింది. దానికి ప్రధానంగా నిన్న జరిగినటువంటి చిన్న కిడ్డు కుక్కలు తీసుకొచ్చి ఇక్కడ పడవేయడం జరిగింది. ఎంత దౌర్భాగ్యం అంటే హాస్పిటల్ అధికారులు మాకు సంబంధం లేదు, బయటికి వెళ్ళి తీసుకొచ్చినా అంటారు. ఆ పడవేసిన ప్లేస్ ఎక్కడ ఉంది, ఇక్కడ గేటు దాటి ఎంత దూరం వెళ్ళాలి, మరి గేటు దాటుకోవడానికి ఎంతమంది సెక్యూరిటీ ఉన్నారు, మరి అది బయటికి వెళ్ళి వచ్చే అవకాశం ఏమాత్రం లేదు. దానిపై వివరణ ఇవ్వంటే ఎవరు ఇవ్వరు. సీకేఎం హాస్పిటల్ను కూడా వెరిఫై చేసినాం. కొద్ది అబద్ధాలు అట్లా కూడా ఆడిళ్ళు. సీకేఎం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని ఇక్కడ మళ్ళీ ట్రీట్మెంట్కి వచ్చిల్లని చెప్పి సీకేఎం హాస్పిటల్లో వెరిఫై చేస్తే కూడా ఎక్కడ కూడా ఒక్క బాలిక కూడా బాలుడు కూడా ఎంజిఎం నుండి ట్రీట్మెంట్కి వచ్చిన దాఖలాలు గత 5 రోజుల నుంచి కూడా లేవు.
అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వెరిఫై చేసినాం, అక్కడ కూడా లేదు. స్వయంగా ఇక్కడ జరిగినటువంటి ఏదైతే ఉందో వీళ్ళ నిర్లక్ష్యానికి ప్రధాన అక్కడ సాక్ష్యం నిన్న ఆ ఒక బాలిక బాలుడు మృతుడు చెడిపోవడం జరిగింది. అయితే ఈ ఎంజిఎంలో ఈరోజు మొదలైంది కాదు, ఈరోజు మొదలైంది కాదు ఈ అంశం. ఈ ప్రభుత్వం రాగానే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 750 పడకలు ఎంజిఎం హాస్పిటల్, అదేవిధంగా ఇక్కడ రోజు పేషెంట్లకు వినియోగిస్తున్నారు. 1250 పడకలు ఉంటే 750 మాత్రమే ఇక్కడ వినియోగంలోకి వస్తున్నాయి. 250 సూపర్ స్పెషాలిటీలో ఉన్నాయి. అంటే 50% కూడా నీకు పేషెంట్స్ రాలేకపోతున్నారు. కారణం వీళ్ళ మీద విశ్వాసం కోల్పోయిళ్ళు, నమ్మకం కోల్పోయిళ్ళు. ఇక్కడ కనీసం సెక్యూరిటీ కోసం సీసీ కెమెరాలు కూడా పనిచేస్తలేవు మిత్రులారా. మీరు ఇది తీసుకున్న తర్వాత ఒకసారి సీసీ కెమెరాలన్నీ కూడా మీరు పరిశీలించండి. అదేవిధంగా నెల రోజుల క్రితం రాష్ట్ర ఆరోగ్య శాఖ మౌలిక సదుపాయాల ఎండి కూడా వచ్చిండు, ఇక్కడ పరిశీలించిండు. పరిశీలిస్తే ఏమన్నా అయిందా అంటే నెల రోజుల నుంచి ఎటువంటి ఉపయోగం కూడా లేదు. అదేవిధంగా మీకు బయోమెట్రిక్ ఉంటే కూడా రాత్రిపూట డాక్టర్లు బయోమెట్రిక్ సంతకం పెడుతున్నారు, కానీ డాక్టర్లు ఉండడం లేదు. ఇది పేదలు ఉండేటువంటి ప్రాంతం. అటువంటి ప్రాంతంలో డాక్టర్లు రాత్రిపూట బయోమెట్రిక్ పెట్టి సంతకం పెట్టిపోతే పట్టించుకునే నాదులు లేరు. మందులు 80% ఉన్నాయి, సీసీ కెమెరాలు పనిచేయయి, డాక్టర్లు అందుబాటులో ఉండరు, అడ్మినిస్ట్రేషన్ ప్రాపర్గా ఉండదు. అదేవిధంగా ఈరోజు కుక్కలు ఇంత విచక్షణ రహితంగా వస్తున్నాయంటే మున్సిపల్ అధికారులు ఏం పనిచేస్తున్నారు, మున్సిపల్ శాఖ ఏం పనిచేస్తున్నదని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతున్నది. వెరసి ఇవన్నీ కూడా ఆలోచిస్తే ప్రజలు ఓట్లేసి నమ్మి ఓట్లేస్తే మీరు ఇక్కడ ఒక ఎంజిఎం కానీ ఇతర విభాగాలలో కానీ ఎక్కడ కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన 24 అంతస్తుల యొక్క హాస్పిటల్ను శంకుస్థాపన చేసి నిర్మాణం చేస్తే దాన్ని పూర్తి చేయకుండా ఆపిన చరిత్ర మీపై ఉన్నదని కూడా అంటున్నాం. అదేవిధంగా ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఎంజిఎంను పునరుద్ధరించి దీనికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కానీ, అదేవిధంగా మెడిసిన్ కానీ, అధికారుల యొక్క అడ్మినిస్ట్రేషన్ కానీ ప్రాపర్గా లేని పక్షాన ఉధృతంగా మేము దీన్ని రాస్తారోకోలు కానీ ధర్నా.